ఎప్పుడైతే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పునివ్వడం జరిగిందో ఆ వెంటనే వర్గీకరణ ప్రక్రియను వేగవంతం చేశారు చంద్రబాబు గారు. రాజీవ్ రంజన్ మిశ్రా ఐఏఎస్ చే ఏకసభ్య కమిషన్ నియమించి వర్గీకరణపై నివేదిక కోరారు. 100 రోజుల అధ్యయనం తర్వాత కమిషన్ నివేదిక ఇచ్చింది. ఫలితంగా నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో మొదటిసారిగా దళితులందరికీ సమాన ప్రయోజనాలు అందేలా నిజమైన సామాజిక న్యాయం జరిగింది. దళితాభ్యుదయమే లక్ష్యంగా అందరికీ సమాన అవకాశాలు ప్రాతిపదికన చేసిన ఎస్సీ వర్గీకరణ ద్వారా మహాశయుడు అంబేద్కర్ కు చంద్రబాబు గారు అసలైన నివాళి అర్పించారు. ఎస్సీ వర్గీకరణ కోసం 3 దశాబ్దాలుగా ఎస్సీలు మాత్రమే కాదు, చంద్రబాబు గారు సైతం ఎదురు చూశారు. 2008లో కేంద్రం ఏర్పాటు చేసిన ఉషా మెహ్రా కమిషన్ సిఫార్సుల ప్రకారం ఎస్సీ వర్గీకరణపై పార్లమెంటులో బిల్లు పెట్టి రాజ్యాంగ సవరణ చేయాలని 2012 అక్టోబర్ 10వ నాటి ప్రధానికి తెలుగుదేశం పార్టీ తరఫున లేఖ రాశారు చంద్రబాబు గారు. చివరికి ఎస్సీ వర్గీకరణతో ఎస్సీలందరికీ న్యాయం చేయగలిగారు. వర్గీకరణకు ఆయా కులాల వెనుకబాటుతనాన్ని ప్రాతిపదికగా తీసుకోవడం, అలాగే జనాభా దామాషా పద్ధతిని అనుసరించడం, కమిషన్ 26 జిల్లాల్లో తిరిగి అనేక కుల ప్రతినిధులు, నిపుణులు, ప్రజా ప్రతినిధులతో చర్చించడం, 3220 వినతి పత్రాల ద్వారా వచ్చిన ప్రజల అభిప్రాయాలను కూడా పరిశీలించి ఆ తర్వాతే సిఫార్సులను సూచించడంతో అందరికీ ఆమోదయోగ్యమైన ఎస్సీ వర్గీకరణ సాధ్యపడింది. ఈ రకంగా ఎస్సీ వర్గీకరణ ద్వారా ఆంధ్రప్రదేశ్లో అసలైన సామాజిక న్యాయానికి బాటలు వేసి అంబేద్కర్ కలను సాకారం చేశారు చంద్రబాబు గారు.